హాయ్ అండి అందరికీ. అయితే మా అత్తమ్మ వస్తూ వస్తూ ఇవి కూడా చేసుకుని వచ్చిందనమాట. మా సాలి పాప చూడండి, అవి చూడగానే ఎంతో తినేటం లెక్క ఫుల్ ఎక్సైట్మెంట్ అయింది. కానీ ఇంతవరకు వాటిని ముట్టిందే లేదనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వస్తే అమ్మ అది పెట్టు ఇది పెట్టు అని చెప్తుంది మా పాప అయితే. మా పాపకి కొంచెం దాన ధర్మాలు ఎక్కువ అనమాట. అయితే ఫైనల్గా ఇక అవన్నీ పక్కన పెట్టేసి ఇక బయటికి వెళ్దామని వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ లాంగ్ వీడియోలో పెట్టాను నేను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. మా మహాంత్ అయితే రోజు ఎక్సర్సైజ్ చేస్తాడో చేయడో కానీ మా కాడికి వచ్చినందుకు మా సాలి పాప ఫుల్ ఎక్సర్సైజ్ చేయించింది. అలా తిప్పి తిప్పి పాప నడుములు నొప్పి నొప్పి లేసేంత వరకు తిప్పించుకుంది పాపం. వాళ్ళ డాడీ మా సాలి పాప ఉంటే చాలు మా మా మహాంత్ అయితే చాలా అంటే చాలా బక్కగా అవుతాడు. మస్తు ఎక్సర్సైజ్ చేయించుకుంది అనమాట. కానీ ఎంత ముద్దుగా పిలుస్తుంది తెలుసా, బావా బావా అని. మా గల్లీలో అందరు పరిచయం చేసింది మా బావ వచ్చిండని. అంతే మరి ఈ వీడియో.